అందరికి నమస్కారం. ఏవైతే బ్యాలెన్స్ శారీస్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ ఇంకొకసారి వీడియో అయితే చేస్తున్నానండి. సో ఇది చూడండి, సేమ్ మనకి బ్లౌజ్ దీనిలో ఈ క్లాత్లో ఏదైతే గ్రీన్ కలర్ మనకి లైన్స్ ఏదైతే ఉందో సేమ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చి అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్లో మీకు మెరూన్ కలర్తో ఈ మాదిరి లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారండి. శారీ అయితే మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది అనమాట. మొత్తం అంతా కూడా ఈ మాదిరి లేస్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి only for the price of 999 అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు చక్కగా బుకింగ్ అనేది చేసేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు ఇందులో ఏ బ్లూ అయితే వచ్చిందో దానికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందనమాట. సో ఇంకొకటి చెప్తానండి, నేను ఎప్పుడైనా కూడా మీకు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది, ఇక్కడ తీసుకోకపోయినా ఎక్కడైనా కూడా మీకు ఉపయోగపడేది ఏంటంటే డిజైనర్ వేర్ శారీస్కి మ్యాచింగ్స్ బ్లౌజెస్ మోస్ట్లీ రావండి. 100% మోస్ట్లీ మ్యాచింగ్ బ్లౌజెస్ రావు. మీకు ఇంకా డౌట్ ఉంటే డైరెక్ట్గా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చండి. చక్కగా THF అని కొడితే గూగుల్లో మీకు దీని ప్రైస్, దీని విషయం ఏంటనేది అంతా వచ్చేసిద్ది మీకు. అండ్ మనకి ఇదిగోండి ఇలాగా బ్లౌజ్లో లైనింగ్ పడితే ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట. మీకు శారీ అనేది ఈ మాదిరి వస్తుంది. బ్లౌజ్ పీస్ శారీ వచ్చేటికి డార్క్ రామా బ్లూ కలర్ అండి. మీకు లేస్ కాన్సెప్ట్లోనే లేస్ ఏ కలర్ అయితే ఇచ్చారో మీకు లైనింగ్ పడితే ఇంచుమించు అదే కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేప్పటికి 999 అండి. తీసే అండ్ నెక్స్ట్ వన్ కొంచెం మాకు డిజైనర్ వేరొద్దు, శారీ కొంచెం వర్క్గా కావాలి అనుకుంటే ఇదిగోండి ఫ్లవర్ బంచెస్లో మీకు స్టోన్స్ వచ్చాయి అండ్ లేస్ కూడా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటికి ఒరిజినల్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. అండ్ మనకి దీనికి బ్లౌజ్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అండి, బరాబర్ మ్యాచింగ్ అయితే ఇచ్చారు. సూపర్గా ఉంటుంది. మీరు ఈ బ్లౌజ్తో కనుక ఈ శారీ వేస్తే సూపర్ లుక్ అయితే వస్తుందండి, చాలా బాగుంది. ఇది వచ్చరికి నెక్ పార్ట్ అనమాట. మీకు లైనింగ్ వేసుకుని కుట్టించుకుంటారు కాబట్టి మంచి మ్యాచింగ్లో అయితే వస్తుందండి బ్లౌజ్ అనేది. ఓన్లీ 999. ఈ శారీస్ ఇలా చూడడం కంటే వేర్ చేస్తే బాగుంటాయండి. మీరు ఎప్పుడు కూడా కంటిగా నచ్చగానే కాదండి, ఒక్కసారి మీరు వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఒక్కసారి ఆలోచించాక తీసుకోండి. మేము ఈ వీడియో చూసినంతసేపు కూడా మీరు ఈ వీడియో చూసి డైరెక్ట్గా గూగుల్లో సెర్చ్ చేయండి THF, every sari ఉంటుంది. ఇప్పుడు చూపించే ప్రతి శారీ THF branded ఖచ్చితంగా వస్తుంది, ఏం లేదు ఖచ్చితంగా వస్తుంది అనమాట ప్రతి శారీ కూడాను. ఇది వచ్చరికి మంచి గ్రీన్ అండ్ గ్రీన్ అండి, light green or dark green. దీనికి వచ్చేప్పటికి మంచి బ్లూ కలర్తో బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఈ మాదిరి ఇచ్చారండి. చూడండి ఎంత హైలైట్ ఉంది బ్లౌజ్. ఇలాగే డిఫరెంట్ వస్తాయి అన్నీ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్లో అయితే ఉంటాయి. అండ్ బార్డర్ వచ్చేసరికి ఈ మాదిరి వస్తుంది. ఓన్లీ 999. నెక్స్ట్ వన్ అండి బ్లాక్. ఈ బ్లాక్కి మీరు అసలు బ్లాక్ నిన్న మొన్న చూపించలేదు కానీ అసలు బ్లాక్ చూసారా, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. మనకి ఫ్రంట్ బాడీ పార్ట్ మీద ఇలా వస్తుంది వర్క్, హెవీ డిజైన్ అయితే వస్తుంది, బాడీ మీద ఎగ్జాక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ బ్లాక్ అండ్ బ్లాక్. టీనేజర్స్కి వాళ్ళకి చాలా బాగుంటాయండి శారీస్, సూపర్గా ఉంటాయి అనమాట. మీకు బ్లాక్ అండ్ బ్లాక్. ఇది వచ్చినప్పటికి మనకి బ్లౌజ్ కూడా సూపర్ క్వాలిటీతో అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో లుక్ వైజ్. ఇది బాడీ పార్ట్ ఫ్రంట్ వస్తుంది అనమాట. అదర్వైజ్ అంతా కూడా మీకు ఇలా లేస్ కాన్సెప్ట్ అయితే ఇస్తారు. ఇలా లేస్ వస్తుంది శారీ అంతా. జస్ట్ ఫ్రంట్ చెస్ట్ పైన మాత్రం ఇలాగ హెవీ డిజైన్తో అయితే వస్తుంది మీకు.
Each one sari 999. And next one అండి, బ్లూ కలర్ అండి. దీనికి కూడా సూపర్ మ్యాచింగ్ బ్లౌజ్, అంటే ఎగ్జాక్ట్ మ్యాచింగే వచ్చిందండి దీనికి కూడా బ్లౌజ్. చాలా రేర్ కదండి ఇవి బ్లౌజెస్ మ్యాచింగ్స్ రావడం. దీనికైతే మాత్రం సూపర్గా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి సాటిన్ ఫ్యాబ్రిక్. అండ్ లేస్ చూడండి ఎంత అందంగా ఉంది లేస్. ఇది లేస్ కాన్సెప్ట్, ఇది బ్లౌజ్. ఇది చక్కగా మ్యాచింగ్ బ్లౌజ్. మీకు లైనింగ్ పడితే దీని అందం, దీని లుక్ వచ్చేసిద్దండి. లైనింగ్ పడితే కనుక మన లోపల లైనింగ్ వేస్తాం కదా, దానివల్ల దీని లుక్ అనేది క్లియర్గా అర్థమైపోతుంది మీకు. ఇదిగోండి ఇట్లా. సో సేమ్ కలర్లో లైనింగ్ వస్తుంది కాబట్టి ఇలా వస్తుంది మీకు బ్లౌజ్. చక్కగా మ్యాచింగ్లోనే వచ్చేసిద్దండి బ్లౌజ్. అదైతే అసలు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. అండ్ డార్క్ వైన్ కలర్ అండి, బ్యూటిఫుల్ వైన్ కలర్, సూపర్గా ఉందన్నమాట వైన్ కలర్. మీకు లేస్ కాన్సెప్ట్ వచ్చేటికి ఈ మాదిరి వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటికి రంగోలీ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇది సాటిన్ ఇచ్చారు కదండి లైనింగ్. అంటే చాలా మందికి అర్థం కావట్లేదు బ్లౌజెస్ మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తే ఎట్లా అని. బట్ ఇవన్నీ డార్క్ వైన్ కలర్ కదండి, ఇలా వస్తుందండి. ఇప్పుడు మీరు ఇది చూసారు కదా, లైనింగ్ పడ్డాక ఇది వైన్ కలర్లో లైనింగ్ క్లాత్. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఇలా వస్తుంది. చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. చూపుల కంటే కూడా వేర్ చేస్తే బాగుంటాయండి ఇట్లాంటి శారీస్ అన్నీ. ఇదైతే టోటలీ డిఫరెంట్ అండి, totally different. Dark wine colour, చక్కగా క్రాస్ లైన్స్ డిజైను, చాలా different lace concept. And blouse అయితే పూర్తిగా డిఫరెంట్ అండి, పూర్తిగా డిఫరెంట్. చూడండి ఎంత హెవీగా ఎంత బాగుంది బ్లౌజు. ఇట్లా వస్తుంది మీకు బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. ఈ కలర్కి బ్లౌజ్ వేసుకుని చూడండి. నెక్స్ట్ టైం మీ ఫ్రెండ్స్ కానీ మీ సర్కిల్లో కానీ డెఫినెట్గా ఎక్కడ తీసుకున్నావు అని అడుగుతారు, అంత బాగుంటుంది శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి గోల్డ్ కలర్ అండి, బ్యూటిఫుల్ గోల్డ్ కలర్. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ దీనికైతే మనకి లేస్ లాగానే సూపర్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మాత్రం అసలు మామూలుగా లేదనమాట. ఇదిగోండి బ్లౌజ్ చక్కగా. ఇది ఫ్రంట్ నెక్, మనకి బాడీ ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది. ఇదిగోండి ఇట్లా హ్యాండ్స్ ఎట్లా అయినా బ్యాక్ are front neck అట్లా వస్తుంది. నెక్ డిజైన్ అయితే అట్లా వస్తుందండి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. Each one sari pricing only 999. మీకు బరాబర్ మ్యాచింగ్ అయితే వస్తుంది ఇది. నెక్స్ట్ వన్ అండి, ఒకసారి నిత్య ఫోన్ ఇవ్వమ్మా కుమారక్క దగ్గరది. సో ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి, మంచి రామా బ్లూ కలర్. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి ఇలా పేస్టల్ కలర్లో లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. ఎవరు ఇది వచ్చేటప్పటికి ఇది కూడా సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్, పైన వచ్చేటప్పటికి మనకి లేస్ కాన్సెప్ట్ లైట్ పిస్తా షేడ్ అయితే ఇచ్చారు. దీనికి పూర్తిగా విభిన్నంగా బ్లూ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీకు నెట్ ఇలా వచ్చింది కదండి, but green colour cloth lining క్లాత్లో కనుక మీరు ఇది వేసుకుంటే కొంచెం డిఫరెంట్ లుక్లో బాగుంటుందండి. శారీస్ ఇవన్నీ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, టోటలీ డిఫరెంట్ శారీస్ అనమాట.
డిజైనర్ వేర్ శారీస్, పక్కా డిజైనర్ వేర్ శారీస్ అండి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. ఇది వచ్చరికి shimmer cloth, pure georgette shimmer అండి. అండ్ క్లాత్ చూసారు కదా, మంచి సిల్వర్ గ్రేతో మిక్స్లో వచ్చినటువంటి శారీ. అండ్ దీనికి సూపర్ శారీకి అదిరిపోయే బ్లౌజ్ అండి. మంచి డార్క్ గ్రే కలర్లో బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. బట్ శారీ వేర్ చేస్తే ఈ బ్లౌజ్తో 100% నచ్చి తీరాల్సిందేనండి ఎవరికైనా కూడా. సో లైట్ ఒకలాంటి గ్రేయిష్ కలర్, చాలా పేస్టల్ గ్రేకి మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ లుక్లో మంచి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. అండ్ వేర్ చేస్తే మాత్రం టోటల్లీ డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంటుందండి శారీ. అండ్ ఇది వచ్చరికి లేస్ కాన్సెప్ట్, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేటప్పటికి మంచి గ్రీన్ కలర్, మంచి గ్రీన్ అండి. గ్రీన్లో మనకి ఇలాగ మధ్యలో సాటిన్ రిబ్బన్ బార్డర్స్ అయితే ఇచ్చారనమాట మీకు బ్లౌజ్కి, సారీ మిడిల్ పార్ట్ శారీ వచ్చేటప్పటికి ఇదిగోండి యాంటిక్ వీవింగ్తో మొత్తం అంతా కూడా యాంటిక్ లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారండి శారీకి. అండ్ దీని బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది నేను ఒకసారి మీకు చూపిస్తాను. సో దీనికి కూడా అంతేనండి, టోటల్లీ డిఫరెంట్ లుక్లో అయితే ఇచ్చారు. సో ప్రతి శారీ అండి మీకు కొంచెం ఓపిక చేసుకుని మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుంటే ఇందులో కాంబినేషన్స్ ప్రతి శారీ మీకు కనిపిస్తుంది, ప్రతి శారీ కనిపిస్తుంది, ఒకటని కాదండి, ఎవ్రీ శారీ మీకు కనిపిస్తుంది. THF brand అనమాట. సో ఒక్కసారి సర్చింగ్ అనేది చేసుకోండి. అండ్ ఈ శారీ ఫోటో చూపిస్తాను. లాస్ట్ టైం మనం 4 to 5 months back ఎప్పుడో వచ్చింది ఈ స్టాక్. అప్పుడు పెట్టినప్పుడు ఈ శారీ ఒక మేడం తీసుకుని ఎంత బాగా డిజైన్ చేసుకున్నారో నేను చూపిస్తా చూడండి ఫోటో. అసలు ఇదిగోండి శారీ ఇది కదా, చూడండి సేమ్ శారీ కస్టమరేనండి, ఈమె కూడా మన దగ్గర తీసుకున్నటువంటి కస్టమరే. ఇలాగ డిజైన్ చేసుకున్నారటండి శారీ, ఎంత బాగుంది చూడండి శారీ. ఇది లేస్, దీనికి వచ్చినటువంటి లేస్, దీనికి కూడా బ్లూకి మంచి బ్లాక్ కలర్ లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. అండ్ వేర్ చేస్తే చూడండి శారీకి అసలు ఎబ్బెట్టుతనమే లేదు, చాలా బాగుంది శారీ. ఇట్లాంటి ఏవైనా కూడా వేర్ చేస్తే బాగుంటుంది. నిన్న కూడా చూపించాను మీకు ఈ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ టోటల్లీ డిఫరెంట్ లుక్ అయితే ఇస్తారనమాట. నెక్స్ట్ వన్ అండి, వావ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అనేది, మస్టర్డ్ ఎల్లో కలర్కి మనకి 3D shade అండి. అంటే మనకి ఎలా వచ్చింది షేడ్ అనేది నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఇట్లా ఇవి మడతలేయడం అంటే <laughs> చాలా కష్టం అనమాట. So yellow colour grey colour concept అయితే వస్తుందండి మీకు శారీ వచ్చేటప్పటికి. చూసారు కదా, ఫస్ట్ మెంతి ఎల్లో లైట్ షేడు, దాని తర్వాత వచ్చేటటువంటి గ్రే షేడు. అండ్ దీనికి సూపర్ మ్యాచింగ్, అసలు మామూలు మ్యాచింగ్లో రాలేదండి బ్లౌజు, సూపర్ మ్యాచింగ్లో హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు చూడండి. హెవీ బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్కి వస్తుంది. అండ్ ఇది వచ్చేటికి బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. ఓన్లీ 999 అండి, only for the price of 999. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి, మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ ఇప్పుడు అప్పుడే కూడా తీసుకురాము. ఇది కూడా సూపర్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి, కరెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. గ్రీన్ కలర్కి ఇదిగోండి సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా నార్మల్ బ్లౌజ్ కదా, హెవీ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ అండి. సో ఇది బ్యాక్ సైడ్.
ఇదేమో హ్యాండ్స్కి, ఇట్లా హ్యాండ్స్కి ఇలా వస్తుంది శారీ మీకు. చక్కగా ఇంచుమించు దీనికి మ్యాచ్ అయిపోయే విధంగా వచ్చింది. ఇది కొంచెం లైట్ ఆర్ డార్క్ బట్ కానీ మ్యాచ్ అయిపోతుంది. వేర్ చేస్తే రెండు కూడా సూపర్గా సెట్ అయిపోతాయండి శారీస్. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేప్పటికి only for the price of 999 అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ కూడా రావు, మళ్ళీ కూడా మనం తీసుకుని రాలేము. ఇదిగోండి, ఇది చూడండి, ఇది చూసారా శారీ? లైట్ స్కై బ్లూ కలర్కి చిలకపచ్చ కలరు, లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి శారీ. అండ్ శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది శారీ. ఇది వచ్చరికి శారీ అవుట్లుక్ అనమాట. దీని బ్లౌజ్ కూడా అంతే, టోటల్లీ డిఫరెంట్ అండి, టోటల్లీ డిఫరెంట్. ఇది బ్లౌజ్. సో డిజైనర్ పీసెస్ ఇట్లానే వస్తాయండి, ఇవిలాగే ఉంటాయి. డిజైనర్ పీసెస్ ఇట్లానే వస్తాయి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ 999 పడుతుంది. ఇట్లా వస్తుంది శారీ అవుట్లుక్. ఇది వచ్చరికి ఆఫ్ వైట్ అండి, ఇది ఆఫ్ వైట్. అండ్ దీనికి సూపర్గా ఉంది లేస్ కాన్సెప్ట్. అండ్ దీని ఫోటో కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. 3000 ఉందండి ఈ శారీ ప్రైసింగ్, 3000 ఉంది. పీచ్ కలర్ బ్లౌజ్, మనకి పిక్లో కూడా సేమ్ ఇట్లానే వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగే వస్తుంది శారీ కూడా. ఈచ్ వన్ శారీ 999 అండి. వీటిల్లో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.